సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీఎల్పీ సమావేశం ప్రారంభమైంది. నానక్రామ్గూడలోని హోటల్ షెరటాన్లో సీఎల్పీ భేటీ కొనసాగుతోంది. రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ మను సింఘ్వీని పార్టీ నేతలకు సీఎం రేవంత్ పరిచయం చేశారు. సీఎల్పీ భేటీకి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హాజరయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై సీఎల్పీ భేటీలో చర్చిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీఎల్పీ సమావేశం ప్రారంభమైంది. నానక్రామ్గూడలోని హోటల్ షెరటాన్లో సీఎల్పీ భేటీ కొనసాగుతోంది. రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ మను సింఘ్వీని పార్టీ నేతలకు సీఎం రేవంత్ పరిచయం చేశారు. సీఎల్పీ భేటీకి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హాజరయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై సీఎల్పీ భేటీలో చర్చిస్తున్నారు. సీఎల్పీ భేటీ ప్రారంభమైంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
ఎస్ బలరాం, కాసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీఎల్పీ సమావేశం ప్రారంభమైంది. ముఖ్యంగా రేపు రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వి రేపు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ వేయబోతున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా సీఎల్పీ సమావేశంలో పరిచయ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అభ్యర్థులందరినీ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మొత్తం దాదాపు తొంభై ఎనిమిది మంది సభ్యులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వారికి అందరూ కూడా వన్ బై వన్ అందరూ కూడా అభిషేక్ సింఘ్వి పరిచయ కార్యక్రమం చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు అసెంబ్లీలో నామినేషన్ కూడా దాఖలు చేయబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా దాని అందరికీ కూడా డిస్కషన్ చేస్తున్నాం. మొత్తం మీద చూసినట్లయితే కనుక దీనికి సంబంధించి కూడా ప్రధానంగా ఒకవైపు అభిషేక్ సింఘ్వి పరిచయ కార్యక్రమంతో పాటు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సమావేశం కాబట్టి నేతలకందరూ కూడా ప్రధానంగా ప్రభుత్వం సంబంధించిన నిర్ణయాలు కానీ వీటికి సంబంధించి కూడా డిస్కషన్ చేస్తున్నారు. మరోవైపు దీనికి అభిషేక్ సింఘ్వి గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సేవలు కానీ అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన అంశాలలో గతంలో చేసిన ఫైట్స్కి సంబంధించిన అంశాలను కూడా ప్రస్తావించారు. ముఖ్యంగా అభ్యర్థులకు అందరికీ కూడా గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి అప్పుడు పేపర్ లీకేజ్ సందర్భంగా కూడా హైకోర్టులో కేసు వేసిన సందర్భంగా దానికి సంబంధించి కూడా నేరుగా హైకోర్టులో కేసు వాదించి దాన్ని వాయిదా వేయించిన దాంట్లో కూడా అభిషేక్ సింఘ్వి ప్రధానంగా ఆయన కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. దీంతో పాటు కొన్ని కీలకమైన అంశాలు, లీగల్కి సంబంధించిన అంశాల్లో ఆయన చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ అంశాలన్నింటి కూడా వన్ బై వన్ అన్ని కూడా పార్టీకి సంబంధించిన ఆయన గతంలో ఎలాంటి సేవలు చేశారు, ఏ దృష్టిలో ఉంచుకొని అభిషేక్ సింఘ్విని ఏఐసిసి ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించిందనే అంశాన్ని సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి వరుసగా అభ్యర్థులకు అంతా కూడా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు అందరూ కూడా వరుసగా చెప్పినట్టు కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఒకవైపు ఒక పరిచయ కార్యక్రమం తర్వాత మిగతా అంశానికి సంబంధించి చూసినట్లయితే కనుక ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని అంశాలను ప్రధానంగా డిస్కషన్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. చాలా రోజుల తర్వాత కూడా భేటీ అవుతున్నారు కాబట్టి ప్రధానంగా ప్రభుత్వం ఈ ఎనిమిది నెలల కాలంలో చేసిన విజయాలకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలనే ఒక అంశాన్ని కూడా ఎమ్మెల్యేలు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రధానంగా రుణమాఫీకి సంబంధించిన అంశాలతో పాటు మిగతా ఏదైతే సిక్స్ గ్యారంటీలో అంశాలు ఏవైతే ప్రస్తావించారో ఆ సిక్స్ గ్యారంటీస్లలో ఉన్న వాటిలో దాదాపు ఇప్పటికే ఐదు గ్యారంటీలను అమలు చేస్తున్నామని కూడా నేతలు చెప్తున్నారు. ఆ అంశాలన్నిటి కూడా వన్ బై వన్ వివరిస్తూ కూడా ఈ విధంగా జరుగుతున్న అంశాలన్నిటి కూడా ప్రస్తావిస్తున్న పరిస్థితి ఉంది. కొన్ని టెక్నికల్ అంశాలకు సంబంధించిన అంశాన్ని కూడా జనానికి అర్థమయ్యే విధంగా వివరించాలి. రుణమాఫీకి సంబంధించి ఏవైతే అపోహలు ఉంటున్నాయో వాటికి సంబంధించి వివరించ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటిని అన్నింటినీ కూడా విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలని ఒక ఆలోచన చేస్తున్నారు.
ప్రతాప్
అందులో భాగంగానే ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలను కూడా ఆహ్వానించడం జరిగింది. ఎమ్మెల్సీలలో గవర్నర్ కోటాలో ఎన్నికైన కోదండరామ్ కానీ, అదేవిధంగా అమీర్ అలీ కానీ వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఎంపీలను కూడా ఆహ్వానించడం జరిగింది. సో మొత్తం మీద అందరూ కూడా దీనికి సంబంధించి కూడా ఒక దిశానిర్దేశం కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం ప్రధానంగా నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఏ విధంగా వెళ్ళాలనే దానిపైన కూడా దిశానిర్దేశం చేసినట్లు కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద ఒకవైపు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలతో పాటు మరోవైపు ఈ పరిచయ కార్యక్రమానికి సంబంధించి కూడా ఈ సిఎల్పిలో ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. చెప్పండి బలరాం.
ప్రతాప్ అంటే ఈ సమావేశం ఎంతసేపు కొనసాగే ఛాన్సెస్ ఉన్నాయి? మరోవైపు పార్టీ అంతర్గత అంశాలు కూడా ఈ ఈ సమావేశంలో చర్చకు వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయంటారు?
ప్రధానంగా అంటే కాసేపటి క్రితము స్టార్ట్ అయింది. ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది ఈ సమావేశం ప్రారంభమై, మరి మరో హాఫ్ అన్ అవర్ దాకా కొనసాగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తం ఈ షెడ్యూల్ ప్రకారంగా చూసినట్లయితే forty five to one hour మాత్రమే షెడ్యూల్ ఫిక్స్ చేసినట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎయిట్ థర్టీకి eight thirty to quarter nine మధ్యలో ఈ సమావేశాన్ని క్లోజ్ చేసి డిన్నర్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మరి మరో హాఫ్ అన్ అవర్లో కూడా దీన్ని క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పరిచయ కార్యక్రమం అంతా ముగిసింది కాబట్టి ప్రజెంట్ దీనికి సంబంధించిన మిగతా అంశాలను కూడా ఫర్దర్గా డిస్కషన్ చేస్తున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా ఇందిరమ్మ కమిటీలు కానీ, ఇందిరమ్మ కమిటీలు వేయాలని గతంలో నిర్ణయించారు. ఆ కమిటీలకు సంబంధించి కానీ మీ వీటితో పాటు ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రధానంగా ప్రభుత్వం ముందు ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి అయితే ఉంది కాబట్టి ఏ విధంగా ఫర్దర్గా ముందుకు వెళ్ళాలనే దానిపైన కూడా ఇప్పటికే ఒక కమిషన్ కూడా వేశారు, మంత్రివర్గ ఉపసంఘం కూడా వేశారు. కాబట్టి వీటితో పాటు ఎమ్మెల్యేల అభిప్రాయాలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీటితో పాటు ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యంగా రన్ అవుతున్న స్కీమ్స్ సంబంధించి కానీ జనంలో ఉన్న అంశాలకు సంబంధించి కూడా వన్ బై వన్ అంతా కూడా డిస్కషన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంది. ఈ అంశాన్ని అంతా కూడా మరో హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడే డిన్నర్ ఏర్పాటు చేశారు కాబట్టి స్వింగితో పాటు డిన్నర్ కార్యక్రమాన్ని అంతా కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా ఇక్కడే డిన్నర్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. అందరూ అయిపోయిన తర్వాత మరి కాసేపు అయిన తర్వాత నెక్స్ట్ ఎవరు వాళ్ళు వెళ్ళినారో రేపైతే ఖచ్చితంగా రేపు ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి నామినేషన్ కార్యక్రమానికి సంబంధించి కూడా ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, కీలకమైన నేతలంతా కూడా రేపు పార్టిసిపేట్ చేయాలని కూడా భావిస్తున్నారు. వీటితో పాటు నెక్స్ట్ ఫర్దర్గా చూసినట్లయితే కనుక వరంగల్లో రైతు కృతజ్ఞత సభ ఏర్పాటు చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇప్పుడు రుణమాఫీ చేశారు కాబట్టి, ఏకకాలంలో రుణమాఫీ చేశారు కాబట్టి దీన్ని ఏదైతే గతంలో రైతు సభలో సంబంధించి వరంగల్లో హామీ ఇచ్చారో హామీకి సంబంధించి సేమ్ అది కృతజ్ఞత సభను ఏర్పాటు చేయాలని కూడా భావిస్తున్నారు. రైతు డిక్లరేషన్లో చెప్పిన విధంగానే రెండు లక్షల వరకు రుణమాఫీ చేశారు కాబట్టి కృతజ్ఞత సభకు సంబంధించి రాహుల్ గాంధీని ఆహ్వానించాలని చూస్తున్నారు. ఆ రాహుల్ గాంధీ సభకు సంబంధించిన అంశాలను కూడా డిస్కస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో అన్ని కీలకమైన అంశాలన్నిటి కూడా డిస్కషన్ చేస్తారు. రేపు ముఖ్యంగా నామినేషన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ నామినేషన్ కార్యక్రమానికి సంబంధించి ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలి, అభ్యర్థులు బలపరిచే విధానానికి సంబంధించి కానీ మిగతా అంశాలకు సంబంధించి కూడా ఎవరు బలపరచాలి, వారు సంతకాలు చేసే ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించి కూడా రేపు కార్యక్రమం ఉంటుంది. ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలనే దానిపైన కూడా ఇప్పుడు డిస్కషన్ చేసే అవకాశం ఉంది. సో మొత్తం మీద రేపు నామినేషన్ కార్యక్రమానికి సంబంధించిన దాంతోపాటు మిగతా ప్రభుత్వ అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలతో దిశ దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
Okay right, thank you Pratap.